అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. అమ్మ వాగ్దానం వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇక అమ్మ వాగ్దానం ఏంటి అంటే, బిడ్డ, ఈ అమ్మ మీద విశ్వాసంతో నమ్మకం ఉంచి అమ్మ మాటని ఒక్కసారి విని బిడ్డ. విసిగిపోయిన మనసుతో నిరాశగా త్రోచబుచ్చకు. ఈ అమ్మ నీకు తోడుగా ఉండాలి అని వచ్చాను. నన్ను తలుచుకోవటం కూడా మానేశావు. అయినా నిన్ను ఈ వారాహి వదలదు. నువ్వు నా ప్రియ భక్తురాలివి కదా, నిన్నెట్లా వదిలేస్తాను? నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా నిన్ను నేను గమనించుకుంటూనే ఉంటాను. నీకు ముఖ్యమైన ఒక మాట చెప్పాలని ఉంది తల్లి. అమ్మ చెప్పిన మాటని నీ మనసులోనే ఉంచుకో, ఎవరితోని చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. మనసారా ఈ అమ్మను నమ్ము తల్లి, తర్వాత చూడు నీ జీవితంలో జరిగే అద్భుతాలు. నన్ను నమ్మిన నా భక్తులు కోరికలు ఆశలను జవిరి ఇచ్చే ఈ వరాల తల్లి తప్పకుండా నీకు అన్నింటినీ అందిస్తుంది. మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి ఫోన్ నెంబరు 9666575717. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా 24 గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. నిన్ను వెంటాడుతున్న చెడు శక్తుల నుంచి నిన్ను కాపాడుకుంటాను తల్లి. నీకు ఎంతో ఇష్టమైన వాళ్ళు, నువ్వు ప్రాణంగా చూసుకున్న వాళ్ళు నీకు దూరమయ్యారని నీ మనసు చెదిరిపోయినది, నీ మనసు కలిచివేస్తున్నది. కానీ తల్లి, ఒకటి గుర్తుపెట్టుకో, నీకు శత్రువులు నిన్ను గోడ మీద పిల్లిలాగా గమనిస్తున్నారు తల్లి. సమయం కోసం అదునుగా ఎదురు చూస్తున్నారు నిన్ను నాశనం చేయటానికి. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి తల్లి. నీకు దూరమైన వాళ్ళు తిరిగి నీ చెంతకు వచ్చేలాగా చేర్చే బాధ్యత నాది.
నీలో ఉన్న మంచితనము వాళ్ళు తెలుసుకొని నీ చెంతకు వాళ్ళని చేర్చే బాధ్యత నేను చూసుకుంటాను. శత్రువులు నీ నీడను కూడా తాకనివ్వకుండా రక్షణ వలయంలాగా నేను అడ్డుకుంటాను తల్లి. నన్ను నమ్మి ఎవరైతే ఉంటారో వారిని నేను కంటికి రెప్పలాగా చూసుకుంటాను. నన్ను మనస్ఫూర్తిగా నమ్ము, నమ్మకంగా నా నామాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం ఎన్ని అద్భుతాలుగా మారుతుందో నువ్వు కూడా ఆశ్చర్యపోతావు. శక్తి స్వరూపిణి అయిన నా యొక్క రూపాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు జీవితము అద్భుతంగా ఉంటుంది. జీవితం చాలా చిన్నది తల్లి. ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, కానీ ఈ వారాహి అమ్మ ఎప్పుడు కూడా నీతోనే ఉంటుంది. ఈరోజు నీకు అనుకూలంగా లేదని అమ్మని మర్చిపోవద్దు. అమ్మ నామాన్ని విడిచిపెట్టద్దు. నా మీద బలమైన నమ్మకంతో, భక్తితో నా నామాన్ని ఎప్పుడూ స్మరించుకో. వాయువేగంతో నీ అదృష్టాన్ని నీ చెంతకు తెచ్చి ఇచ్చే బాధ్యత నాది, ఈ వారాహి అమ్మది. కొన్నిసార్లు జరిగే పనులు, వచ్చే అదృష్టము కాస్త ఆలస్యం అవ్వచ్చు, కానీ కొన్ని జరగకపోవచ్చు అనే అనుమానం కూడా ఉండొచ్చు. కొంత సమయం కూడా పట్టవచ్చు, కానీ తప్పకుండా నెరవేర్చి పెడతాను. నీకు ఏదైతే సంతోషాన్ని ఇవ్వగలదో, నీకు ఏదైతే మంచి జరుగుతుందని నేను నమ్ముతానో అది తప్పకుండా నీకు నెరవేర్చి పెడతాను. నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. అప్పుడే నీకు కొత్త ఆలోచనలు అనేటివి వస్తాయి. అప్పుడే నీ యొక్క పనులను నువ్వు నిర్విఘ్నంగా పూర్తి చేయగలవు. నీకు ఎప్పుడూ నా ఆశీర్వాదం తోడుగా ఉంటుంది. నువ్వు చేసే పనులలో నిర్విఘ్నంగా జరిగేలా చూస్తాను. నీకు ఇష్టమైన వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళారన్న బాధని ఇంకా నీ మనసులో నుంచి పూర్తిగా తీసేసేయి. నిన్ను అవహేళన చేసిన వాళ్ళు, నిన్ను అవమానించిన వాళ్ళకి నీ విలువ తెలిసేలా చేసి నీ చెంతకు చేర్చే బాధ్యత నాది. నీ గొప్ప స్థాయిని చూసి నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నీకు మంచి మిత్రురాలిగా, ఒక తల్లిలాగా, నీ తోబుట్టువులాగా ఎల్లప్పుడూ కూడా నీకు రక్షణగా ఉంటాను. ఇప్పటి వరకు నీ మదిలో మెదులుతున్న ప్రతి సంకోచానికి నేను నిదర్శనం అనేది చూపిస్తాను. ఈ వారాహి అమ్మ మీద నమ్మకం సడలిపోనివ్వద్దు. ధైర్యంగా ఉండు. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఈ అమ్మ మాటని శ్రద్ధగా విను. ఈ వారాహి అమ్మ నామాన్ని ఎప్పుడూ ఎల్లప్పుడూ నువ్వు స్మరిస్తూ ఉండు. ఈ శక్తి స్వరూపిణి నీకు తోడుగా ఉంటుందని నమ్మి నిశ్చింతగా ఉండు తల్లి. అంతే, ఇక అంతా మంచే జరుగుతుంది. జరిగేలా ఈ అమ్మ ఉందిగా చూసుకుంటుంది అని అమ్మ ఈరోజు గొప్పగా వాగ్దానాన్ని అందించారండి. శక్తి స్వరూపిణి అయిన ఆ వారాహి అమ్మ నమ్మిన భక్తుల వెంట నీడలాగా, ఒక రక్షణ వలయంలాగా ఉంటూ, తోడుగా ఉంటూ కాపాడుతూ ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.